బైబిల్ గ్రంథంలో మీరు గమనించినట్లయితే కొన్ని లోయలు కనపడతాయి, కొన్ని లోయలు కనపడతాయి. బాకా లోయ, ఆకోరు లోయ, గాఢాంధకారపు లోయ, ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయ, ఏలా లోయ, కొన్ని లోయలు కనపడతాయి. ఈ లోయలను గురించి కొంచెం ధ్యానం చేస్తే కొన్ని ప్రత్యక్షతలు మనకు వస్తాయి. అయితే అన్ని లోయలను గురించి మనం ఇప్పుడు మాట్లాడ వల్ల పడదు. కొన్నిటిని గురించి మనం ధ్యానిద్దాం. అసలు లోయ అంటేనే దిగిపోయిన అనుభవం. లోయ అంటేనే దిగిపోయిన అనుభవం. కొండ, కొండ ఎక్కుట అంటే పైకెత్తబడిన అనుభవం, ఎక్కిన అనుభవం. లోయ అంటేనే దిగిపోయిన అనుభవం. ఒకరోజు దేవుని పరిశుద్ధాత్మ యెహెజ్కేలు మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మ ఆయన్ని ఆవరించి ఆయన తీసుకొని ఈ ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయలోనికి తీసుకెళ్ళి అక్కడ దించి అక్కడ వదిలిపెడితే ఈయన ఆ ఎండిపోయిన ఎముకల మధ్య అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. నరపుత్రుడా, నీకేం కనపడుతుంది అన్నాడు. ఎండిపోయిన ఎముకలు ఉన్నాయి ప్రభువా, ఇక్కడేముంది? ఎండిపోయిన ఎముకలు నువ్వు చూస్తున్నావే, ఇవి తిరిగి బతుకుతాయా అన్నాడు. అయ్యా అది నీకే తెలుసు నాయన అంటే, సరే నేను చెప్పానని చెప్పు అని యెహెజ్కేలుకి దేవుడు ఏమైతే చెప్పాడో ఆ చెప్పిన ప్రకారం యెహెజ్కేలు ప్రవచిస్తూ ఉంటే ఆ ఎండిపోయిన ఎముకల్లో చైతన్యం రావటం మొదలైంది. అసలు ఎండిపోయిన ఎముకలు వింటాయా? ఎండిపోయిన ఎముకలకు చెవులున్నాయా? కానీ యెహెజ్కేలు ప్రవచించడం మొదలుపెట్టగానే ఎండిపోయిన ఎముకలు కదిలి అన్ని విడివిడిగా ఎక్కడ అక్కడక్కడక్కడక్కడ చల్లా చెదురుగా పడిపోయిన ఎముకలన్నీ ఒకదాంతో ఒకటి తిరిగి కలుసుకోవటం మొదలుపెట్టింది. ఒకదాంతో ఒకటి తిరిగి కలుసుకోవటం మొదలుపెట్టింది. చూస్తా చూస్తా ఉండగానే స్కెలటన్ వచ్చేసింది, అస్థిపంజరం వచ్చేసింది. పుర్రె, కాళ్ళెముకలు, చేతులెముకలు, పక్కటెముకలు, మొత్తం ఆకారాలు వచ్చేసినాయి ఎముకలు. చూస్తా చూస్తా ఉండగానే ఇవన్నీ జరుగుతున్నాయి, మొత్తం ఒకదాంతో ఒకటి కలుసుకుంటున్నాయి.
మొత్తం అస్థిపంజరాలుగా మారిపోయినాయి. ఓదానికోటి సంబంధం లేకుండా ఉన్న ఆ ఎముకల గూళ్ళన్నీ కూడా చూస్తా చూస్తా ఉండగానే వాటి మీదికి నరాలు, మాంసము మొత్తం వచ్చేసింది. ప్రవచిస్తున్నాడు. ప్రవచించిన ప్రకారం చూడండి, రేపు పునరుద్ధానంలో కూడా అంతే లెగుస్తాయి. మనం కోల్పోయిన మన వారిని అందరినీ కూడా తిరిగి అలా పొందుతాం. ఒకవేళ అప్పటికి మనం కూడా పోయి ఉంటే మనం కూడా అంతే లెగుస్తాం. ఏమీ లేని శూన్యంలో నుంచి ఇంతమందిని చేసిన దేవుడు, నేల మంటి నుండి ఇంతమందిని రెడీ చేసిన దేవుడు, ఇవి మళ్ళా మంటిలో మంటిగా కలిసిపోతే తిరిగి లేపలేడా? ఖచ్చితంగా తిరిగి లేపుతాడు. ఆ విధంగా మొత్తం ప్రవచించిన ప్రకారంగా ఆ ఎండిపోయిన ఎముకలు మొత్తం సెట్ అయినాయి. వాటి మీదకి నరాలు వచ్చినాయి, మాంసం పొదగబడింది, చర్మం కప్పబడింది. అయితే అక్కడ ఆగి అంటాడు, వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేదు. అయితే మళ్ళీ దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, నలువైపుల నుండి జీవాత్మ వచ్చి ఆ ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు మాంసము చర్మము కప్పబడి శవములై ఉన్నాయి. వాటి మీద ఊపిరి విడవమని ప్రవచించు, నేను చెప్పానని చెప్పు అన్నాడు. అప్పుడు యెహెజ్కేలు మళ్ళా ప్రవచనమెత్తి ప్రవచిస్తే జీవాత్మ నలువైపుల నుండి వచ్చేసి అదిగో ఆ శవములుగా ఉన్నటువంటి వాటి మీద అదిగో ఊపిరి విడుస్తూ ఉన్నాడు. అదిగో తిరిగి బ్రతకటం మొదలుపెట్టినాయి. ఎండిపోయిన ఎముకలు అదిగో సజీవమైన వ్యక్తులై అదిగో లెగుస్తూ ఉన్నారు చూడండి. అంతకుముందు అవన్నీ చెల్లా చెదురై ఎండిపోయిన ఎముకలు, ఒక ఎముక ఎక్కడుందో ఏ ఎముక ఎక్కడుందో కూడా తెలియని స్థితిలో ఉన్న ఎముకలు దేవుని వాక్కు అలా బయలు వెడలగానే మొత్తం కలిసి వాటి వాటి స్థానాల్లోకి అవి వచ్చేసి సజీవ సైన్యంగా లేచి సజీవమైన వ్యక్తులుగా లేచారు. ఇప్పుడు చూస్తూ ఉండగానే వాళ్ళందరూ చూడండి ఎలా అయిపోతారు. మొత్తం వాళ్ళ చేతుల్లోకి ఆయుధాలు వచ్చేస్తాయి. అదిగో ఎండిపోయిన ఎముకలు గొప్ప సైన్య సమూహమే లేచి నిలబడ్డారు చూడండి. మొత్తం యుద్ధ సన్నద్ధులు అయిపోయారు చూడండి. అయ్యో మనము చనిపోతిమి, అయ్యో మనము నశించితిమి, అయ్యో మనము పాడైపోతిమి, అయ్యో జీవించుచున్నామన్న పేరుంది కానీ మనం మృతులమైపోతిమి, అయ్యో మనము సమాధులలో ఉన్నవారి వలె అయితిమి.
అయ్యో మన జీవితం ఎంత దుర్భరమైపోయింది, అయ్యో మన బ్రతికి ఎంత చిన్నాభిన్నమైపోయింది, అయ్యో ఇక మనకు మనుగడ లేదు కదా, మన బ్రతుకు పాడైపోయను కదా అనుకొనుచున్న నా ప్రజలకి ఈ మాట చెప్పవయ్యా అన్నాడు ఆయన. అనుకొనుచున్న నా ప్రజలకు ఈ మాట చెప్పవయ్యా. పచ్చని దానిని ఎండిన దానిగాను, ఎండిన దానిని తిరిగి పచ్చని దానిగాను చేయుటకు నాకు శక్తి గలదని చెప్పు. చేయుటకు నాకు శక్తి గలదని చెప్పు. మారా అనుభవాన్ని, చేదైన అనుభవాన్ని మధురమైన అనుభవంగా మార్చగల శక్తి నాకున్నదని చెప్పు. ఎండిపోయిన ఎముకలను సజీవమైన వ్యక్తులుగా చేసి ఒక మహా సైన్యముగా యుద్ధ సన్నద్ధులుగా తిరిగి నిలపగల శక్తి నాకున్నదని చెప్పవయ్యా నా ప్రజలతో అంటున్నాడు దేవుడు.
నాకున్నదని చెప్పవయ్యా నా ప్రజలతో అంటున్నాడు దేవుడు.
హల్లెలూయా, చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
మిమ్మల్ని సమాధుల్లో నుంచి నేను బయటికి తీసుకొస్తాను అంటే వారు ఏ స్థితిలో ఉన్నారని అర్థం? మృత స్థితిలో ఉన్నారని అర్థం. ప్రకటన గ్రంథం మీరు గమనించినట్లయితే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మీరు ఇరవై ఎనిమిది ముప్పై వచనాలు ఒకసారి చూస్తారా? సార్దీస్లోనున్న సంఘపు దూతకు, అది ఎన్నో వచనంలో ఉంది? ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం. సరే నేను చెప్తాను నాకు. మూడు ఒకటే, రైట్, మూడు ఒకటి.
సార్దీస్లో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము, ఏడు నక్షత్రములు దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే.
అద్దుగో, సజీవమైన వ్యక్తుల్లా మీకు కనపడుతున్నారు కానీ వాస్తవంగా మీరంతా చచ్చిన స్థితిలో ఉన్నారు. అయ్యో మనము సమాధిలో ఉన్నవారి వల్ల అయితేమే, నిశ్చేష్టులమైతిమే, నిష్ఫలులమైతిమే, ప్రయోజన శూన్యమైన వ్యక్తులమైతిమే, జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉంది కానీ మృత స్థితిలో ఉంటిమే అని తమ గతిని గూర్చి తమ స్థితిని గూర్చి నిందించుకొనుచున్న నా ప్రజలు. నాటి ఇశ్రాయేలే కాదు, ఈనాటి సంఘ విషయంలో కూడా దేవుడు ఈ వాక్కును పలుకుతున్నాడు. తమ గతిని గూర్చి తమ స్థితిని గూర్చి నిందించుకొనుచున్న నా ప్రజలు ఈ మాటను గ్రహించాలి, ఈ మాటను గుర్తుపట్టాలి. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, పేరేమో జీవము గల సంఘం, జీవము గల వ్యక్తి, కానీ పరిస్థితి చూస్తేనేమో చచ్చిన స్థితి.
ఇక ఎప్పటికీ మారదా, మార్పు రాదా, ఈ గతి ఇంతేనా అని నీ గతిని నీ స్థితిని నువ్వు నిందించుకోవాల్సిన అవసరం లేదు. నీవు ఒక్క పని చేస్తే చాలు, నా వాక్కును వింటే చాలు అంటున్నాడు ఆయన. ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించండి, యెహోవా వాక్కుకు చెవియొగ్గండి, ఇదిగో ఈ కార్యం జరుగుతుంది చూడండి అని మాట్లాడుతున్నాడు. ఇర్మియా గ్రంథంలో కూడా ఇలాంటి సంభవాన్నే ఇంకో టైపులో చూపిస్తాడు దేవుడు యిర్మీయాకి. నీవు కుమ్మరివాని ఇంటికి పో, అక్కడ నేను నీతో మాట్లాడతానంటాడు. ఏం ప్రవ్వా ఇక్కడే మాట్లాడొచ్చుగా అంటే, కాదులే, అక్కడికి వెళ్ళి అక్కడికి ఒకటి చూపించి నీతో మాట్లాడాలి. కొన్నిసార్లు దేవుడు కొన్ని చోట్ల అన్ని విషయాలు చెప్పడు. ఆ ప్రదేశం.